ఎలా ఉంది పరిపాలన?
బాగుందన్న. రోడ్లు వేయటం కానీ, ఈ ఈఎంసీ స్టాఫ్ రోడ్లు క్లీనింగ్ ఉంచడం కానీ అంతా బాగుంది, బాగా జరుగుతుంది.
అంటే గతంలోకి ఇప్పటికి ఏమన్నా డిఫరెన్స్
ఉందన్న. గతంలో అంటే రోడ్లు ఏమీ లేవు, ఇప్పుడు కొంచెం రోడ్లు నీట్ గా ఉంటున్నాయి. ఎక్కడ చూసినా డ్రైనేజ్ వాటర్ అయిపోయాయి గతంలో, ఇప్పుడు అదంతా కొంచెం బాగుంది, బాగానే జరుగుతుంది ఇప్పుడు వరకు.
ఈ రోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు అమరావతికి మీకు ఎలా ఉంది పనులు?
అమరావతి కూడా డెవలప్ అవుతుందన్న. మాకు కూడా ఆటో తోలుకుంటాం మేము, ఆటో కిరాయిలు కూడా ఇప్పుడు పిలుస్తున్నారు. అంత ముందుగా 5-6 సంవత్సరాలు ఎప్పుడు వెళ్ళాలి అమరావతికి, ఇప్పుడు వెళ్తున్నాం, అమరావతి వెళ్తున్నాం. ఇటు ఎయిర్పోర్ట్ కి కిరాయి ఉంది రమ్మంటున్నారు, డ్రాపింగ్ ఉంది రమ్మంటున్నారు. ఆటోలు కొంచెం పర్వాలేదు, ఇంప్రూవ్మెంట్ ఉంది.
ఇప్పుడు విద్యాశాఖలో మార్పులు వచ్చినాయి అంటారు
వచ్చింది, వచ్చినాయి. యూనిఫామ్స్ లో మార్పులు తీసుకొచ్చారు, బాగుంది. లోకేష్ గారు అది అంతా నచ్చింది మాకు.
అంటే గతంలో ఎలా ఉంది?
గతంలో అంటే మనం చెప్పకూడదు, పార్టీ సింబల్స్ లాగా యూనిఫామ్స్ అన్ని ఇచ్చారు. అది ఇప్పుడు అలా లేవు, ఏమి లేవు. చూసాం కదా మేము, మాకు పిల్లలు ఉన్నారు, మా అక్కల పిల్లలు ఉన్నారు, అందరూ వెళ్తున్నారు కదా స్కూల్కి, చూసాం. యూనిఫామ్లు అన్ని నచ్చినాయి, బాగున్నాయి. ఎవరితో సంబంధం లేదు, వేరే టైపు. ఇంకే మనం ఏమంటారు, ఇప్పుడు ఇది గవర్నమెంట్ స్కూల్, మనం డబ్బులు కట్టి ఎలా అయితే జాయిన్ చేస్తే ప్రైవేట్ స్కూల్ ఎలా ఉంటుందో అలా ఉంది యూనిఫామ్, బాగుంది.